METRO UDAYAM ప్రేక్షకులకు నమస్తే. నేడు hanamkonda పబ్లిక్ గార్డెన్లో folkfestival జరుగుతుంది. folkfestival అంటే నిజంగానే గాయకులకి, కళాకారులకి అందరికీ పండగ వాతావరణం నెలకొంది. ఇవాళ మనతో పాటు warangal జిల్లాకి చెందినటువంటి ప్రముఖ జానపద గాయకులు అందరూ ఉన్నారు. METRO UDAYAM ప్రేక్షకులకి అందరికీ కూడా ఆనందించదగిన విషయం, ఎందుకంటే ఇవాళ పల్లె పదాలు, జానపద గేయాలు, గ్రామీణ నేపథ్యాన్ని, telangana ఉద్యమ నేపథ్యంలో ఒకనాడు ఓరుగల్లు ఏ విధంగా అణగదొక్కబడింది, అస్తిత్వం కోసం గ్రామీణ వాతావరణంలో ప్రజలు చేసినటువంటి పోరాటాలు, వాళ్ళు పంటి బిగువున ఎన్ని కష్టాలను ఓర్చుకున్నారు, పోరాట పటిమని, ఓరుగల్లు చరిత్రని, సాంస్కృతిక నేపథ్యాన్ని కళ్ళకు కట్టినట్టుగా జానపదాలలో వాళ్ళ పాటల్లో హృదయంగా మన మనస్సుల్లో పదిలంగా చెక్కినట్లుగా వారు శ్రావ్యంగా ఆలపించారు.
అందరికీ నమస్తే, నా పేరు శాలిని. మా టీవీ రేలా రేలా ఐదో దరు టైటిల్ విన్నర్, అలాగే యాంకర్ని కూడా. సో warangal గురించి చెప్పాలంటేనే పుట్టినిల్లు అనుకోవాలి జానపదానికి. ఆ విధంగా పుట్టిన గడ్డలో, warangal గడ్డలో పుట్టి పెరిగి జానపదాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిన వారిలో ముఖ్యులు శంకరన్న సారంగపాణి. సో వాళ్ళను వాళ్ళ పాటలు వినుకుంటూ, వాళ్ళ శిష్యరికం ముందుకుంటూ, వాళ్ళ పాటలతో పెరిగి పెరిగి ఈ స్థాయికి ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్గా పాడుకుంటూ ఉన్నాము. సో వాళ్ళ యొక్క జానపదం మర్చిపోలేనిది, మరవలేనిది. అదేవిధంగా శంకరన్న యొక్క సహచరిని సంధ్యక్క కూడా, తను కూడా ఎన్నో పాటలు పాడి తనకు తోడుగా తన అడుగుజాడలో ఉంటూ ఎన్నో పాటలు పాడింది. సో అక్క పాట తను పాడే ఒక పాట నాకు చాలా ఇష్టం. ఆ పాట మొదలుకొని తర్వాత శంకర సారంగపాణి వాళ్ళు పాడిన పాటలు కూడా మీతోటి నేను షేర్ చేసుకుంటాను. telangana గడ్డ మీద పుట్టిన పులి బిడ్డ, దొడ్డి కొమురయ్య ప్రాణం ఇడిసినట్టి గడ్డ, మీసం రోసంగా జోరి రేణికుంట రామిరెడ్డి, సమరానికి సయ్యన్న సై సై గోపాలరెడ్డి, వేల కొలది విరులు అసులు బాసిన నేల, వేల కొలది విరులు అసులు బాసిన నేల, ఊళ్ళను ఊళ్ళను జుట్టి ఉరుకుతుంటే దొరకబట్టి, దొరికినాళ్ళనగబట్టి చెట్లకు కొట్టేసి కొట్టే, మండే ఎండల నడుమ మలమూత్రాలను తాపి, కామరమొచ్చిన కొడుకులు కామంతో కళ్ళు మూసి, తల్లులనక పిల్లననక కామంతో చెరుచుతుంటే, తల్లులనక పిల్లలనక కామంతో చెరుచుతుంటే, బట్టల నూడదీసి బతుకమ్మలను ఆడించే, బట్టల నూడదీసి బతుకమ్మలను ఆడించే, బరి తెగించి మన అక్కల మెడల పుస్తెలు దింపి, ఎర్రమ్మ లచ్చుమమ్మ స్వరాజమ్మ ఐలమ్మ, ఎర్రమ్మ లచ్చుమమ్మ స్వరాజమ్మ ఐలమ్మ, ఎదురు తిరిగి పోరాడి అమరులైన వీరుల కదా, ఎదురు తిరిగి పోరాడిన అమరులైన వీరుల కదా, అమరులైన వీరుల కదా. జై telangana. telangana సాధించక ముందే జానపదం ఒక విధంగా, అది కూడా మన ఓరుగల్ జిల్లా అంటే జానపదానికి పుట్టినిల్లుగా ఉండేది. అలాంటి శంకర సారంగపాణి తన సహచరునితోటి ఎన్నో ప్రోగ్రామ్ చేశారు. సో ఆ పాటని అటు సత్తయ్య బావ మీకు అందరికీ తెలుసు. సత్తయ్య బావా సత్తయ్య బావా, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో, మాటలాడే వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో. అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో. అత్తగొట్టే మామ గొట్టే, అత్తగొట్టే మామ గొట్టే, బాయి కాడ భర్త గొట్టే, అత్తగొట్టే మామ గొట్టే, బాయి కాడ భర్త గొట్టే, నుగాడే బాధపాడే బాధపాడే మొగుడే కాదయ్యో సత్తయ్య బావా, మందలించే వాడే కాదయ్యో, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, అటు చూస్తే ఉల్లి తోట, ఇటు చూస్తే మల్లె తోట, మాటలాడే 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 వారే లేరయ్యో సత్తయ్య బావా, మందలించే వారే లేరయ్యో.
జానపదాలలో వాళ్ళ పాటల్లో హృదయంగా మన మనస్సుల్లో పదిలంగా చెక్కినట్లుగా వారు శ్రావ్యంగా ఆలపించారు. నిజంగా జానపద కళాకారులందరికీ కూడా METRO UDAYAM పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు.